బాగా ఏం చేస్తూ ఉంటారు మీరు?
నేను ఉల్లిపాయల వ్యాపారం చేస్తాను.
ఉల్లిపాయల వ్యాపారం. ఏంది బిజినెస్ మంచి పీక్స్ లో ఉన్నట్టుంది ఇప్పుడు మీకు?
బాగా డల్లుగా ఉంది. డల్లు లేదండి, ఉల్లిపాయల రేట్లు పెరిగిపోయినాయి, 50 రూపాయలు అయిపోయినాయి. ఇనుము రేటు లేదు, ప్లాస్టిక్ రేటు లేదు. ఎంత కష్టపడినా రోజుకు 200 రావట్లేదు. హోటల్కి వెళ్తే 100 రూపాయలు భోజనం. మరి మాకు కొద్దిగా గొప్ప అలవాటు ఉంటుంది, దానికి ఒక 100 కావాలి. ఇది వచ్చిన తర్వాత మాకు కొద్దిగా కడుపు నిండుతుంది. ఆగస్టు 15 ఎప్పుడు వస్తుందని ఎదురు చూసామండి.
ఇక్కడ పెట్టుకోండి, చెప్తాను. చెప్పండి.
మా Chandrababu గారు ప్రమాణ స్వీకారం చేసిన రోజు నుంచి ఆగస్టు 15 ఎప్పుడు వస్తుందని ఎదురు చూసాము.
ఎందుకని?
ఎందుకంటే పేదవాడు కడుపు నిండుతుంది. ఇందాక ఆయన ఎవరు
పేదవాడికి నేను డబ్బులు వేసానని చెప్పి జగన్మోహన్ రెడ్డి అంత గొప్ప చెబుతాను.
అంటే జనాక్షణ, నేను జనాన్ని కొనేసాను, నాకే ఓట్లు పడిపోతే why not 171, అవన్నీ కరెక్ట్ కాదు. నువ్వు చెప్పింది ఏం చేసావు?
అన్నీ చేశాను అంటున్నాడుగా.
అన్నీ ఏం చేసాడు? నువ్వు ఇచ్చిన హామీలేంటి? నేను కొద్దిగా పిచ్చిగా కనపడతాను కానీ ఎన్టీ రామారావు గారు పార్టీ పెట్టిన కాంచి నేను జెండా పట్టుకుని తిరుగుతున్నాను.
సరే అన్న, ఇప్పుడు ఇచ్చిన హామీలన్నీ అమలు చేశాను.
ఏం చేశారు?
ఇప్పుడు పేదలకి ఇంత అన్నం పెట్టి వాళ్ళని సోమరిపోతులను చేస్తున్నాడు అంటున్నారు, అది ఎంతవరకు నిజం అంటారు?
60 రూపాయలు కూడా 130 చేసి నువ్వేమన్నా న్యాయం చేసావు ప్రజలకి? కుటుంబాలు కుటుంబాలు నాశనం చేసావు. అమ్మఒడి ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమందికి ఇస్తానన్నావు, తర్వాత ఒక్కడికే అన్నావు, తర్వాత గవర్నమెంట్ ఉద్యోగం ఉంటే ఇవ్వనన్నావు, సొంత ఇల్లు ఉంటే ఇవ్వనన్నావు. 30 లక్షల ఇల్లు అనౌన్స్ చేసావు, 3 లక్షల ఇల్లు ఇవ్వలేదు. తెలుగుదేశం గవర్నమెంట్లో కట్టించిన బిల్డింగ్లు ఎప్పటికి నువ్వు ఇవ్వనివ్వలేదు. తెలుగుదేశం బోర్డులు పగలగొట్టించావు, తెలుగుదేశం అన్నా క్యాంటీన్లు పగలగొట్టించావు. నీకు ఏ జిల్లాలో ఏ నాయకుడు సరైనోడు అంటే వాళ్ళని తీసుకెళ్ళి జైలు లేపించావు. నీ అంతం ఫస్ట్ ఆరంభం ప్రజావేదికతో మొదలైంది, Chandrababu naidu గారితో నీకు ఎండ్ అయింది.
అవన్నీ కాదు, ఈవీఎంల్లో బటన్లు మార్చారు అంటున్నాడుగా మరి జగన్.
ఆయన మార్చకపోతే 151 ఎలా వచ్చినాయి? ఆ మాట ఆయన ఎలా అనగలడు ఇప్పుడు? అప్పుడు ఎందుకు సైలెంట్గా ఉన్నాడు?
ఏంది మరి నిజంగా వీళ్ళు పెట్టే 5 రూపాయలు అన్నం నీకు సరిపోయిద్ది అంటారా?
సరిపోదు, ఏదో పొట్ట నింపుకోవాలి, సరిపోదు. రెండోసారి అవకాశం రాదు. ఎందుకు రాదంటే మేము బయటికి వెళ్ళి మళ్ళీ తిరిగి వచ్చేటప్పటికి అయిపోతుంది. సరిపోద్దని మాత్రం నేను చెప్పలేను. దీన్ని 10 రూపాయలు చేసి ఇంకో గరిటె పెంచినా సంతోషం అండి,
10 రూపాయలు చేసి ఇంకో గరిటె పెంచినా సంతోషం, సరిపోయిద్ది అంటారు 10 రూపాయలు.
సంతోషం సరిపోదు. ఒక్క గరిటే
ఏంది ఇంత క్వార్టర్ గురించి మాట్లాడే అలవాటు ఉందా బాగా?
ఏదో లైట్గా లైట్గా. ఈ మహానుభావుడు మందు ఎప్పుడో ఉద్ది మాకు ఆయన ఏదో రేటు తగ్గిస్తా అన్నాడు.
చెప్పండి,
చెప్తున్నాడు.
ఏం మందు అలవాటు ఉందా గట్టిగా మరి?
ఇప్పుడు ఉన్న అమరావతికి నువ్వు సంవత్సరానికి, ఉన్న అమరావతి రాజధానికి సంవత్సరానికి ఒక 10 కోట్లు కేటాయించాల.
3 రాజధానులు చేస్తానన్నావు. అదే మా టైం బాగోకు ఇప్పుడు నువ్వు వస్తే 13 రాజధానులు చేస్తాననేవాడివే, జిల్లాకు ఒక రాజధాని. ఏం చేసావు? వైజాగ్లో నువ్వు 5,000 కోట్లు పెట్టి ఇల్లు కట్టించుకున్నావే, 1500 మంది కూర్చోవచ్చంట.
సరే, 5,000 కోట్లు పెట్టి ఇల్లు కట్టించుకుంటే ఆయన కట్టించుకుంటే మీకేమైందన్నా? మీకు డబ్బులు వేసాడా కదా, వేసాడా లేదా జగన్?
ఎవరికి వేసాడండి? నిరుపేదలకు ఎవరికి వేసాడు? వాళ్ళ పార్టీ వాళ్ళకి, వాళ్ళ కులస్తులకి వేసుకున్నాడు, అంతేగా.
అంతే అంటారు.
అంతకు మించి అంత న్యాయం చేసినోడైతే ఆయన కూడా కాళ్ళు ఎగరేసాడు, వెంట్రుకు పీక్కోమన్నాడు.
పీకారంటారా మరి? జనాలు పీకారంటారా?
జనాలు పీకారుగా. అసలు బయటకు వచ్చి తలెత్తుకునే పరిస్థితి ఉంది ఆయనకి ఇప్పుడు. 23 మందికి మేమే సిగ్గుపడితే అసెంబ్లీకి వెళ్తే మమ్మల్ని ఎర్రుపుకుల్లా చూశారు. 11 మందితో నువ్వేం సాధిస్తావు?
సాధిస్తాను అంటున్నాడుగా, ప్రత్యేక ప్రతిపక్ష హోదా సాధిస్తాను అంటున్నాడుగా.
ఏం సాధిస్తావు? ప్రతిపక్ష హోదా ఎలా వస్తుంది? 10% సీట్లు రావాలి. తెలీదా ఈయనకు రాజకీయం? వీళ్ళ నాన్న సీఎం చేయలేదా? కాంగ్రెస్ ప్రతిపక్షం ఉందా ఎన్టీ రామారావు ఉన్నప్పుడు 94లో 26 సీట్లు 29 సీట్లు కావాలి. అలా కూర్చున్నా.
ఇవన్నీ కాదు, జగన్మోహన్ రెడ్డి ఈ 5 సంవత్సరాలు అన్న క్యాంటీన్ ఎందుకు పెట్టలేదు అంటావు?
అదో మూర్ఖత్వం అండి. మేమేమనుకున్నాం అంటే రాజన్న క్యాంటీన్లని పెడతాడులే, పేదవాడు కడుపు నింపుతాడు అనుకున్నాం. దానికి బొత్స సత్యనారాయణ గారు పెద్ద లెక్చరర్ ఇచ్చారు, మేము తెరిపిస్తున్నాం తెరిపిస్తున్నాం అని. ఏం తెరిపించాడు? 5 ఏళ్ళు గడిచిపోయింది, జరగాల్సింది జరిగిపోయింది.
అవినీతి చేశారంట అప్పుడు Chandrababu naidu బాగా దీంట్లో.
Chandrababu naidu గారు 10 మందికి అన్నం పెట్టిన దాంట్లో అవినీతి ఉందండి.
నిన్న అంబటి రాంబాబు కూడా అదే మాట అంటున్నాడు.
అంబటి రాంబాబు, రోజా గారు, ఆయన ఎవరు ఆర్థిక మంత్రి చేశాడు.
బొక్కన
ఆ బుక్కన రాజేంద్రనాథ్ రెడ్డి గారు, మా కృష్ణా జిల్లా ఎమ్మెల్యే గారు కొడాలి నాని గారు, మా ఎమ్మెల్యే గారు వంశీ గారు ఏయో మాట్లాడతారు. నిజంగా 1,00,000 కోట్ల స్కామ్లో ఉండి 26 బలమైన కేసులో ఉండి 430 రోజులు జైల్లో ఉన్నా నువ్వు Chandrababu నాయుడిని జైల్లో వేపించి ఒక్క కేసు ప్రూవ్ చేయించగలవా? చేపించావా?
ఓకే, మళ్ళీ వస్తాను నేను అంటున్నాడు కదా మరి జగన్మోహన్ రెడ్డి, తీసుకుంటారా?
మళ్ళీ వస్తాడు, నుంచుంటాడు, ఇప్పుడులాగే వెళ్ళిపోతాడు, అంతే.
నించుంటాడు, మళ్ళీ వెళ్ళిపోతాడు అంటారు.
నుంచోడు నుంచోవడం.